సభ్యుడు బాగుండదు బిడ్డ మీ దగ్గర కొద్దిగా సభ్యుడు ఎక్కువ ఉన్నది మా కార్యకర్తలు మిత్రులారా యాక్చువల్లీ అయితే మెదక్లో నేను ఇవాళ రుణమాఫీ మీద మాట్లాడదాం అనుకున్నా పొద్దున ముఖ్యమంత్రి ఈరోజు ఆయన ఉపన్యాసంలో తెలంగాణ పర్లే పర్లేదు ఇవన్నీ కదా చేయదు బాధలేదు తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారు చేసిన ఉపన్యాసం విన్న తర్వాత ఈ ముఖ్యమంత్రి రాష్ట్రానికి మేలు చేస్తున్నాడా కీడు చేస్తున్నాడా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించారు ఎన్నికలప్పుడు రాజకీయాల గురించి ఆలోచించాలి తప్ప ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాలే పరమ విధిగా ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఆలోచిస్తూ పనిచేయాలి దురదృష్టం ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాలని ఫణంగా పెడుతూ ఆయన రాజకీయాలు మాట్లాడతాం బహుశా మన రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా బిహేవ్ చేసి ఉంటాడు ఏ ముఖ్యమంత్రి గారైనా అది ఒక అత్యున్నతమైనటువంటి పదవి అది ఎవరికీ శాశ్వతం కాదు కానీ పదవిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాలే పరమావిధిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడపడం అంటే చిల్లర మల్లర రాజకీయాలు చేయడమో ప్రతిపక్షాల మీద నోరు బారేసుకోవడమో కాదు కదా రాష్ట్రం యొక్క ప్రతిష్టను రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని రాష్ట్రం యొక్క ఇమేజ్ పెంచే విధంగా పనిచేయాలి అది రేవంత్ రెడ్డికి మంచిది రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది నేను మీకు నోట్ కూడా ఇస్తా ఇస్తాను సార్ ఐ విల్ గివ్ యూ డీటెయిల్ నోట్ ఆల్సో కొన్ని పాయింట్స్ మాత్రమే నోట్లు లేని చెప్తాను రాష్ట్ర భవిష్యత్తుకు మంచి అంటే చాలా లెక్కలు చెప్పాలి నేను గణాంకాలు చెప్తున్నాను చాలా వరకు ఆ గణాంకాలు ఏంటంటే తప్పు పోయే అవకాశం ఉంటుంది కనుక నేను ఐఎమ్ గివింగ్ ఏ నోట్ ఆల్సో యాక్చువల్గా హైదరాబాద్లో వెళ్దాం అనుకున్నా బట్ ఇక మెదక్లో ఉన్నాం మా మిత్రులందరూ కూడా స్టాఫర్స్ ఉన్నారని ఇక్కడనే మాట్లాడుతున్నా ఆ గణాంకాలు అంకెలు తప్పు పోకూడదు అని చెప్పి ఐఎమ్ గివింగ్ ఏ నోట్ ఈరోజు ఆయన ప్రసంగంలో అంటే మొన్న పదహారో ఆర్థిక సంఘం వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంఘాన్ని కూడా తప్పుదో పట్టించే విధంగా రాష్ట్రం అప్పుల కుప్పైందని చెప్పే ప్రయత్నం చేశారు ఈరోజు ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో కూడా గత పదేళ్లలో ప్రభుత్వం అప్పులు చేసింది అని చెప్పి మా మీద బుర్ర జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటే ప్రభుత్వ వేదికల మీద ఫైనాన్స్ కమిషన్ లాంటి కాన్స్టిట్యూషనల్ బాడీని కూడా తప్పుదో పట్టించే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఇది చాలా దురదృష్టకరం సిగ్గు చేతు కూడా ఎందుకంటున్నట్టే అసలు రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఏర్పడ్డదే అబద్ధాల పునాదుల మీద అబద్ధాల పునాదుల మీద ప్రజల్ని నమ్మించి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు ఏం చెప్పిండ్రు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలైనాయా కాలేదు డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేసి తీర్థమన్నారు దాదాపు పది నేళ్ళు అయిపోయి ఏడాది దగ్గరికి వస్తుంది రుణమాఫీ పూర్తి కాలేదు తులం బంగారం అన్నారు ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు అన్నారు నాలుగు వేల పెన్షన్ అన్నారు పక్కన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో గద్దెనెక్కిన మొదటి రోజే నాలుగు వేల పెన్షన్ ఇచ్చింది కదా నువ్వెందుకు ఇయ్యవు నువ్వు అన్నావు కదా డిసెంబర్లో ఇందిరామ్మ రాజ్యం రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు కదా కేసీఆర్ రెండు వందలున్న ఉన్న పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి నెలలోనే కేసీఆర్ రెండు వేలు పదంతలు పెంచుతా అన్నాడు మొదటి టర్ములో రెండొందలు వెయ్యి చేసిండు మళ్ళ గెలిస్తే రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్ పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మొదటి నెలలోనే నాలుగు వేలు ఇచ్చాడు నువ్వు పది నెలలు అయింది నీ ఏమైనా నీ నాలుగు వేలని నేను అడుగుతా ఉన్నా ఏమైనా నేను నాలుగు వేలు పది నెలలైనా నీ నాలుగు వేలు రాకపోయాయి అంటే రేవంత్ రెడ్డి గారి అన్ని కూడా అబద్ధాల పునాదుల మీద ఇవాళ అధికారంలోకి వచ్చాడు దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా అబద్ధాల పునాదుల మీదే నడుపుతున్నాడు ఇట్లా ప్రభుత్వాన్ని అబద్ధాల పునాదుల మీద నడిపితే రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంటుంది రాష్ట్ర భవిష్యత్తు దెబ్బ తినేటువంటి అవకాశం ఉంటుంది అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అప్పులు అని వైట్ పేపర్ రిలీజ్ చేసినారు రోజు ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు అని చెప్పి చెప్పారు నేను ఆ రోజే చెప్పిన ఈ ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడితే వచ్చే నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే అప్పును కూడా అందులో కలిపి చెప్పారు డిసెంబర్ నాడు రేవంత్ రెడ్డి ఎక్కిండు మా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఎక్కిండు అందులో ఏం పెట్టిండ్రు మార్చి రెండు వేల ఇరవై నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే తీసుకున్న అప్పులను కూడా అలా కలిపి చెప్పారు తీసుకపోయి తీసుకోబోయే అప్పులు అప్పటికి తీసుకొని కూడా అలా కలిపేసి పుణ్యాత్ములు అంటే ఏదో ఒక రకంగా తమ చేతగాని తనాన్ని తమ ఫెయిల్యూర్స్ ను గత ప్రభుత్వం మీద నెట్టివేసి చేతులు దులుపుకోవాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు విడిచిపెట్టమా ఎట్టి పరిస్థితులు నేను విడిచిపెట్టం వాస్తవం ఏంది యాక్చువల్గా నేను ఇక్కడ చెప్తలేను అసెంబ్లీలోనే చెప్పిన నిండు శాసనసభలో బడ్జెట్ సమావేశాల చర్చలో చెప్పిన నేను బడ్జెట్ మీద మొన్న నేనే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడి ఈ అప్పుల మీద కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారాన్ని నిండు శాసనసభలోనే చెప్పాను కానీ వాళ్ళకి బుద్ధి రాలే సోయి రాలే అదే అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతుంది అనేటువంటి రీతిలో గోబల్స్ ను మించిపోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్దాలు మాట్లాడుతూ ఉన్నది నేను అసెంబ్లీలో చెప్పిన ఇక్కడ చెప్తలేదు రేవంత్ రెడ్డి అక్కడ కూర్చోనుండంగా ఆర్థిక మంత్రి భర్తి విక్రమార్క శాసన శాసనసభలో వాళ్ళని కూర్చోబెట్టి చెప్పిన తప్పుంటే ఇక్కడే చెప్పండి అని శాసనసభలోనే వాళ్ళని నిలదీసిన ఆడనేమో అసెంబ్లీలో నోర్లు మూసుకున్నారు బయట మాత్రం వేదికల మీద మళ్ళీ అవే అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు బిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పు ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కాదు అది కేవలం నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు మాత్రమే అని చెప్పి చాలా స్పష్టంగా అసెంబ్లీలో నేను చెప్పడం జరిగింది నాలుగు ఇరవై ఆరును ఆరు ఎనభై ఐదు చేసి చెప్తున్నా ఆ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల్లో కూడా ఉదయ్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం బలవంతంగా డిస్కామ్ల అప్పులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని మెడ మీద కత్తి పెడితే తీసుకున్న తొమ్మిది వేలు ఉన్నాయా ఆ నాలుగు ఇరవై ఆరులో ఆ నాలుగు ఇరవై ఆరులో కరోనా వచ్చినప్పుడు రెండేళ్లు కేంద్ర ప్రభుత్వమే మీరు ఎక్కువ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయండి అని మన మీద బలవంతంగా ఒత్తిడి పెడితే ఇరవై ఏడు వేల కోట్లు కరోనా సందర్భంగా చేసిన అప్పు కూడా ఈ నాలుగు ఇరవై ఆరులోనే ఉన్నది ఇది కాకుండా రాష్ట్రానికి ఆర్థిక సంఘం నుంచి గ్రాంట్ గా రావాల్సినటువంటి రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు కేంద్రం గ్రాంట్ గా ఇవ్వాల్సింది అప్పుగా ఇచ్చింది కూడా ఈ నాలుగు ఇరవై ఆరులోనే ఉంది ఉన్నది నాలుగు ఇరవై ఆరు మొన్న అసెంబ్లీలో చెప్పింది ఆరు ఎనభై ఐదు ఇలా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంలో ఏడు లక్షల చిల్లర చెప్పింది ముఖ్యమంత్రిగా వెళ్తానే ఉన్నాడు కానీ అసెంబ్లీలో ఆరు ఎనభై ఐదు అనడు ఇలా ప్రజాపాలనలో ఏడు అంటున్నాడు అసలు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు మాత్రమే ఇది రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పు రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది రాష్ట్ర ప్రభుత్వం గ్యారెంటీగా తీసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం కట్టుతున్నటువంటి అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు మాత్రమే ఈ నాలుగు ఇరవై ఆరులో కరోనాలో కేంద్రం చెప్తే చేసిన ఇరవై ఏడు వేల కోట్లుంది డిస్కామ్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తొమ్మిది వేల కోట్లుంది కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాల్సిన బదులు అప్పుగా ఇచ్చిన రెండు వేల ఐదు వందల కోట్లు కూడా ఇళ్ళనే ఉండదు అన్ని కలిపితే కూడా నాలుగు ఇరవై ఆరు కానీ అసెంబ్లీలో ఆరు ఎనభై ఐదు అంటావు ఇరవై ఏడు అంటావు ఇది తప్పు అని నేను నిండు శాసనసభలో కూడా చెప్పిన అంటే ఎవడైనా నేను దివాలా దివాలా అంటే రాష్ట్రానికి పరువు ఉంటుందా పరపతి ఉంటుందా రాష్ట్రం యొక్క పరపతిని నువ్వు దివాలా చేస్తున్నావు ఎవడని చెప్పుకుంటాడా లేని చెప్తాడా ఉన్నది చెప్పాలి లేనిది కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లబోయి నీ నువ్వు తీసుకున్న గొయ్యల నువ్వే పడుతున్నావు కన్ను తెరువు ఇప్పటికన్నా పరిపాలించాల్సింది ఐదేళ్ళు నువ్వు కదా రాష్ట్రం ప్రతిష్ట దెబ్బతీసి రాష్ట్రం ప్రతిష్ట మసకబారే విధంగా చేసి లేని అప్పులను చెప్పి రాష్ట్రం దివాలా తీసిందని నువ్వు చెప్తే జరిగే నష్టం రాష్ట్రానికి పరిపాలించే నీకు కూడా నష్టం జరుగుతుంది రాష్ట్రం యొక్క గౌరవం దెబ్బతింటది ఏ మూర్ఖుడు కూడా ఇట్లాంటి పని చేయడు ఏ పిచ్చి వాళ్ళు కూడా ఇట్లాంటి పనిచేయరు కానీ మీరు దురదృష్టం ఏంటంటే నీకు రాష్ట్ర రాజకీయాల కంటే నీకు రాష్ట్ర భవిష్యత్తు కంటే నీ రాజకీయాలు ముఖ్యమైపోయింది నీకు రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేయాలి ఎవరు పదవిలో శాశ్వతం కాదు ఉన్నంతకాలం నిజాయితీగా పనిచేయి ప్రజల కోసం పనిచేయి ప్రజలకిచ్చిన మాట మీద దృష్టి పెట్టు పొదుగాలు లేస్తే నువ్వు కేసీఆర్ను ను వల్లించకుండా నువ్వు బతకలేవు అయింది నీకన్నా రోగమా ఉందో నాకైతే అర్థమైతే మాట్లాడట కేసీఆర్ నిత నువ్వు ప్రజలకిచ్చిన హామీ ఏంది ఇప్పుడు ఓట్లున్నాయా సీట్లున్నాయా ఇక రైతుల గురించి ఆలోచించు మహిళలకు ఇస్తా రెండు వేల ఐదు వందల గురించి ఆలోచించు వృద్ధులకిస్తాడన్న నాలుగు వేల పెన్షన్ గురించి ఆలోచించు రుణమాఫీ పూర్తి చేయి వానకాలం పంట పూర్తయితుంది రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు జపనే అరే పిల్లలంతా రోడ్ల మీద పురుగులన్నం తినలేక రోడ్ల మీదకి వస్తున్నారు ఇవాళ కూడా ఎక్కడో స్కూళ్ళ రోడ్ల మీదకి వచ్చి మేము తినలేకపోతున్నాం పురుగులు అన్నం పెడుతున్నారు అంటున్నారు గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కుప్పైపోతున్నాయి హాస్టళ్ళు కుప్పైపోతున్నాయి ఎస్సీ హాస్టళ్లలో ఇదివరకు బట్టలు రాలే పిల్లలకు బుక్స్ రాలే పిల్లలకు భోజనం లేదు కాస్మోటిక్ ఛార్జెస్ లేదు ఆగమైపోతున్నారు ఎస్సీ ఎస్టీ గురుకులాల పిల్లలు ఆగమైతున్నారు దాని మీద ఆలోచించే చేయాల్సిన పనిషి పెట్టి పొద్దుందాక కేసీఆర్ దిట్టుడే గిరా నువ్వు చేసేది బాధ కలుగుతుంది పొద్దుగాల అమరవీరుల స్థూపం దగ్గర వేయండు ఎవరినరే ఫోటోలో చూసిరా మీరు అంత తెలంగాణ ద్రోహులే ఉన్నది అట్లా దానం నాగేంద్రుడు పక్క ఫోటో ఒక్కనాడన్నా జై తెలంగాణ అన్నోళ్ళు కాదు ఒకనాడు తెలంగాణ కోసం కొట్లాడినోడు కాదు ఈ ముఖ్యమంత్రి ఏవో తుపాకీ పట్టుకుని బయలుదేరినాడు రే ఎవడన్నా జై తెలంగాణ అంటాడని తుపాకి పట్టుకుంటే వెళ్ళింటి పుణ్యాత్ముడు దానం నాగేంద్రే ఒక కట్టెలు పట్టుకుని కొట్లాడు తెలంగాణ ఉద్యమకారుల మీద వీలు తెలంగాణ అమరవీరులకు గల శ్రద్ధాంజలి ఘటిస్తుంటే వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది ఆ ఫోటో చూస్తే బాధ అవుతుంది ఉన్న వాళ్ళు ఒక్కలన్న జై తెలంగాణ రోడ్ వాళ్ళు కాదు తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడు కొట్లాడినోళ్ళు కాదు వీళ్ళు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ సో నేను ఈరోజు కోరేది ఏంటంటే ఇప్పటికైనా ఈ చిల్లర మల్లర వ్యాఖ్యలు బంద్ చేయండి ప్రతిపక్షాల మీద నోరు బారేసుకోవడం బంద్ చేయండి ఇలా నేను ఊరు పోయింది ఇప్పుడే అదేంది మన పాపన్నపేట మండలం ఎల్లాపూర్ అని ఊరుకు పోతే ఒక రైతు అంటుండు అయ్యి ఏం మాట్లాడు సారా ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి లేకుండా అని ఒక రైతు దోతి కట్టుకున్నాడు ఏం పేరు నాకు గారు ఏదో దోతి కట్టుకున్నాడు ఏంది సారికైనా గట్ట మాట్లాడుతుంది ఏంది సారైనా ముఖ్యమంత్రి గట్ట మాట్లాడతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి అని ఒక రైతు ఆ ఎల్లాపూర్ రైతు అంటుండ నాతో ఇలా ఇది ఏం పద్ధతి గిట్ట నా గిదా మాట్లాడేది ఏం భాష చూడబుతలేదు సార్ టీవీ అంటున్నాడు సార్ ఇప్పటికైనా నేను ఆయనకు హితవు బేది ఒకటే లేని అప్పులను పెంచుకుంటా చూపిఎక్ బంజే అన్ని మంచిగా పని చేయి ఇంకోటి నువ్వు ఎంతసేపు అప్పులు అప్పులను మాట్లాడుతున్నావు కదా మరి కేసీఆర్ పెంచిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడు కేసీఆర్ గొప్పగా ఆస్తులు పెంచింది కదా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు రెండు వేల పదమూడు పద్నాలుగులో మన తలసరి ఆదాయం లక్ష పన్నెండు వేల నూట అరవై రెండు రూపాయలు మరి ఇవాళ ఎక్కడికి పోయింది మన తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది దేశంలో నంబర్ వన్ తెలంగాణ ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తలసరి ఆదాయంలో అగ్రభాగాన తెలంగాణను నిలబెట్టిన కేసీఆర్ గురించో ఆ తలసరి ఆదాయం గురించి నీకెందుకో నోరు రాదు జిఎస్డీపీ మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి రాష్ట్రం నాడు నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్లుంటే ఈరోజు పద్నాలుగు లక్షల అరవై మూడు వేల కోట్లకు పెంచారు నూట అరవై శాతం పెరిగింది దీని గురించి దేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి ఎందుకో రాదు ఇది రాష్ట్ర సంపద పెరిగింది రాష్ట్రంలో పౌరుల సంపద పెరిగింది తలసరి ఆదాయం పెరిగింది ఆస్తుల కల్పన జరిగింది దేశ జీడిపికి ఐదు పాయింట్ ఒక్క శాతం మనము కాంట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం ఇలాంటి మంచి మాటలు రేవంత్ రెడ్డి నోట రావు అన్ని అబద్ధాలు గోబల్స్ నిజాలు చెప్పు నువ్వు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని రిజర్వాయర్లు కట్టినాం తాలమూరు ఎత్తిపోతల పథకంలో ఎన్ని రిజర్వాయర్లు కట్టినాం మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వడానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకులు పైప్ లైన్ లేచి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడు నీ మహబూబ్ నగర్ జిల్లాలో ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినమే దాని గురించి ఎందుకు మాట్లాడవు అంటే నువ్వు ఎంతసేపు చిల్లర రాజకీయం చిల్లర మల్లర రాజకీయాలు బురద బురద రాజకీయాల్లోనే నువ్వు అంత కాలం వెల్లబుచ్చుతున్నావు చివరికి వెనుకలు తిరిగి చూసుకుంటే ఏముండదు పనుల మీద పడు రాష్ట్రం ప్రతిష్ట దెబ్బతీయకు రాష్ట్రం పరువు దెబ్బతీయకు వాస్తవాలు మాట్లాడాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి తోగలుతా ఉన్నాను ఈ లెక్కలకు సంబంధించి ఆరు ఎనభై ఐదు కాదు నాలుగు ఇరవై ఆరు ఎట్లా అని అసెంబ్లీలో చెప్పిన ప్రెస్ నోటు అన్ని వివరాలతో కూడిన ప్రెస్ నోటు కూడా మీకు అందజేస్తున్నాను ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు గెలవాల్సిన అవసరం ఉంది అధికార వేదికల మీద రాష్ట్రాన్ని ప్రజలను తప్పుదో పట్టించే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతుంది కనుక ఈ వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు అందరికి వెళ్లాల్సిన అవసరం ఉంది దయచేసి మిత్రులు ఎలాంటి కటింగ్ లేకుండా పూర్తి వార్త ప్రచుర్యమే విధంగా సహకరించాలని చెప్పి కోరుకున్నాను నేను చెప్పిన దాంట్లో ఒక జిఎస్ జిపి పర్క్యాపిటల్ ఇంకం ఈ మాత్రం లేదు అది నేను ఓవరాల్ గా చెప్పిన మిగతాదంతా మిగతా వివరాలన్నీ అందులో ఉన్నాయి జిఎస్ పర్ పర్క్యాపిటల్ స్థూల జిఎస్ జీపీ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై కోట్లు ఈరోజు ఈ రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపి పద్నాలుగు లక్షల అరవై మూడు వేల మూడు వందల అరవై మూడు నూట అరవై శాతం పెరిగింది ఫోర్టీన్ ల్యాక్ సిక్స్టీ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీ పర్ క్యాపిటల్ ఇంకమ్ ఆ రోజు లక్ష పన్నెండు వేల నూట అరవై రెండు దేశంలో ఎనిమిదో స్థానంలో ఉండే ఈరోజు మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిదితో దేశంలో ప్రథమ స్థానం గోవా లాంటి చిన్న రాష్ట్రం మినహాయిస్తే విఆర్ నంబర్ వన్ ఇన్ ద కంట్రీ మా మా ఉర్దూ జర్నలిస్ట్ మిత్రులు వచ్చిందా ఒక్కలుంటే సరిపోదు అందరు రావాలి

सिया सद मुनफ और रहनमा और अपना एम एम पार्टी का इतवा सहारा जो खाना खा के बात कर लेंगे मिलके खाना खा लेंगे